ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. ఇప్పుడు వచ్చిన హెచ్ఎంపీవీ వైరస్ ఏదైతే ఉందో ఇది ప్రమాదకరమా? నిజంగా కరోనా లాంటిదా? కరోనా అంత భయానకమైన వైరస్ అవుతుందా ఇది? కరోనా లాగే వేలాది మంది ప్రాణాల్ని, లక్షలాది మంది ప్రాణాల్ని బలి తీసుకునే అవకాశం ఉందా? హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వాళ్ళు చనిపోతారా? ఇటువంటి ప్రశ్నలు ఇప్పుడు సాధారణ జనాల్లో చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. నిజానికి వైద్యులు ఇప్పటి వరకు చెప్తున్న దాని ప్రకారం చూస్తే హెచ్ఎంపీవీ వైరస్ పెద్ద ప్రమాదకరం కాదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ అతిపెద్ద డౌట్ ఏంటంటే, గతంలో చైనా 2019లో ఏదైతే కరోనా సోకిందో అప్పుడు కరోనా ఎలా వచ్చింది అనే అంశాన్ని చైనా దాచిపెట్టింది. ఇప్పటికీ అది బ్రహ్మరహస్యంగానే ఉంది. చాలామంది సైంటిస్టులు ఆరోపించారు చైనాలో ఇదొక బయో వెపన్, ఆ బయో వెపన్ని ప్రయోగించారు కరోనా రూపంలో, అది మిస్ఫైర్ అయ్యి జనంలోకి వచ్చిందని కొంత చర్చ కూడా జరిగింది. చైనాకు సంబంధించిన కొందరు డాక్టర్ల పైన దాడులు జరిగాయని, చంపేశారని అదొక చర్చ కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలోనే హెచ్ఎంపీవీ వైరస్ కూడా ఏదైతే ఉందో దీన్ని కూడా చైనా దాచిపెట్టే ప్రయత్నం చేస్తుందా అనే ప్రశ్న తెరపైకి వస్తుంది. ఇంకోటి ఏంటంటే హెచ్ఎంపీవీ వైరస్ కూడా కరోనా మాదిరిగానే వేగంగా వ్యాప్తి చెందుతుంది. చాలా స్పీడ్గా, ఒకరి నుంచి ఒకరికి చాలా స్పీడ్గా వ్యాప్తి చెందుతుంది. సేమ్ కరోనా లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హెచ్ఎంపీవీ వైరస్ కూడా ఉన్నాయి. రెగ్యులర్గా ఇది శీతాకాల సమయం కాబట్టి ఈ వైరస్ ఈ టైంలో ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. చాలా ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ వీడియో రికార్డ్ చేసే కెమెరామెన్కి ఒకవేళ నాకు హెచ్ఎంపీవీ ఉందనుకోండి, ఈ వీడియో రికార్డ్ చేసే కెమెరామెన్కి సోకే అవకాశం ఉంది. అట్లాగే ఈ స్టూడియోలో ఉన్న వాళ్ళందరికీ ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ టీవీ పైన నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను కదా, ఈ బిగ్ స్క్రీన్ పైన, ఈ స్క్రీన్ నేను టచ్ చేస్తే హెచ్ఎంపీవీ వైరస్ నేను ఉంటే దీన్ని టచ్ చేస్తే నెక్స్ట్ ఇంకెవరైనా వచ్చి టచ్ చేస్తే వాళ్ళకు కూడా ఈ వైరస్ సోకే అవకాశం ఉంది. Same as it is corona మాదిరిగానే దగ్గు ద్వారా, మాట్లాడడం ద్వారా, తుంపుర్ల ద్వారా, ముక్కు ద్వారా, శ్వాస పీల్చడం ద్వారా, లాలాజలం ద్వారా ఈ వైరస్ ఇతరులకు సోకుతుంది. సో ఇది సాధారణంగా ఒకసారి దగ్గినాం అనుకోండి, ఆ తుంపుర్ల ద్వారా మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఇమీడియట్లీ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది ఇవాళ మన హైదరాబాద్లో ఉన్న కొందరు డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఇది చాలా చిన్న వైరస్, సహజమైన వైరస్. ఇప్పుడు మీరు బెంగళూరులో కావచ్చు, ఇవాళ ఇండియాలో 3 హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. పొద్దునుంచి బ్రేకింగ్ నడుస్తుంది, ఓ మళ్ళీ లాక్డౌన్ తప్పదా, ఇటువంటి చర్చ నడుస్తుంది. అయితే 3 కేసులో ఉన్న వాళ్ళంతా ముగ్గురు చిన్నపిల్లలే. ముందుగా బెంగళూరులో ఒక 3 ఏళ్ల పాపకి, ఆ తర్వాత 8 సంవత్సరాల పాపకి, ఆ తర్వాత 8 నెలల పాపకి, 3 ఏళ్ల పాపకి సోకింది. వీళ్ళు వాళ్ళ అమ్మా నాన్నని కాదని చైనాకి వెళ్ళలేదు కదా. నిజానికి ఇది 2024 డిసెంబర్ 27వ తేదీన చైనాలో ఈ వైరస్ బయటకు వచ్చినట్టుగా గుర్తించారు. ఆ వైరస్ వచ్చింది అని తెలియడంతోనే చైనా మీడియా దాన్ని స్పష్టత ఇవ్వలేదు, కానీ వచ్చిందని తెలియడంతోనే చైనా చుట్టూన్న దేశాలన్నీ అలర్ట్ అయ్యాయి. ఇది కూడా కరోనా లాంటి ప్రమాదకరమైన వ్యాధి, అమ్మో ఇది కూడా ప్రాణాలు తీస్తుందనే భయంతో జనాన్ని భయపెట్టి సాధారణ, ఎందుకంటే కరోనా కొట్టిన దెబ్బ అలాంటిది కాబట్టి భయంతో చాలామంది చుట్టూ ఉన్న దేశాలన్నీ అలర్ట్ అయ్యాయి. కానీ ఈ బెంగళూరులో ఎవరైతే పిల్లలకి ఇద్దరికి సోకిందో వాళ్ళు ఇండియాలో, ఆ ఇద్దరికి ఆ చైనాకి అసలు సంబంధమే లేదు. విదేశీ ప్రయాణం చేయలేదు, వేరే ప్రాంతానికి వెళ్ళలేదు, వాళ్ళు బెంగళూరులోనే ఉన్నారు. వాళ్ళకి పాజిటివ్ అని తేలింది. ఐసీఎంఆర్ కూడా అదే విషయాన్ని చెప్పింది, వాళ్ళకి పాజిటివ్ అని తేలింది. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది మరి? ఎవరి నుంచి వచ్చింది? ఇంకో కేసు ఏదైనా నమోదై ఉండాలి కదా. ఈ ప్రశ్నలకు సమాధానాలు లేవు. దీనికి మన డాక్టర్లు చెప్తున్నది, ఇప్పటికున్న ప్రాథమిక సమాచారం ప్రకారం మన డాక్టర్లు చెప్తుందంటే హెచ్ఎంపీవీ వైరస్ అనేది శీతాకాలంలో సహజంగా మనుషుల్లో సోకే ఫ్లూ, అందరిలో వచ్చే ఫ్లూ, ఇది రొటీన్ ఫ్లూ అని చెప్తున్నారు. మళ్ళీ రిపీట్గా అండర్లైన్ చేసుకొని చెప్తున్నాను, ఇది రొటీన్ ఫ్లూ అని చెప్తున్నారు. దీనికి టెన్షన్ పడాల్సిన పని లేదు అని చెప్తున్నారు. సో హెచ్ఎంపీవీ వైరస్ చైనాలోనే కాదు, ఇప్పుడు ఇండియాలో కూడా ఉంటుంది, ఇంకో దేశంలో కూడా ఉంటుంది. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపున్న వాళ్ళు, 5 సంవత్సరాల లోపున్న పిల్లలకి ఇది చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే 5 ఇయర్స్ పిల్లలు ఉంటారో, 5 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి, 5 ఇయర్స్ ఉన్న లోపు ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వినండి, ఇలా చాలా కీలక విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. 5 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఎక్కువగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది. 14 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి కొంచెం వేగంగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది. 14 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఇంకొంచెం వేగంగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇకపోతే ఇంకా 2 కేటగిరీలు ఉన్నాయి. ఎవరాలంటే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది, ఏంటిది, నిమోనియా ప్రాబ్లం ఉంటుంది, శ్వాసకోశ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, వాళ్ళకి వేగంగా అటాక్ అయ్యే అవకాశం ఉంది. ఇందులో రోగ నిరోధక శక్తి కూడా, అంటే ప్రతిదానికి జలుబు పడడం, అనారోగ్యాన్ని ఎదుర్కొని ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ శీతాకాలమే కాదు, ఎప్పుడైనా హెచ్ఎంపీవీ వైరస్ ఒకటే సోకుతుందని కాదు, ఏ ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి సంక్రమించే ఏ వైరస్కైనా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే వృద్ధులకి, ఏజ్ అయిపోయిన వాళ్ళు, 60+ ఉన్న వాళ్ళు ఇటువంటి వైరస్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి శ్వాసకోశ సమస్యలు, శ్వాస తీర్చుకునే సమస్యలు వచ్చే అవకాశం ఉంది, ఊపిరితిత్తులపైన ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని వైద్యులు చెప్తున్నారు. నేను చెప్తలేదు, వైద్యులు చెప్తున్నారు. సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. గుర్తుపెట్టుకోండి, 14 ఏళ్లలోపు పిల్లలు కావచ్చు, లేకపోతే ఏదైతే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే 60 ఏళ్ళు దాటిన వృద్ధులు కావచ్చు, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఉండకపోతే వాళ్ళకి ఊపిరితిత్తులో నిమ్మొచ్చే అవకాశం ఉందంటారు. మన భాషలో చెప్పాలంటే నిమ్మొచ్చే అవకాశం ఉందంటారు, లేకపోతే నిమోనియా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది ప్రాణాంతకంగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాకపోతే హెచ్ఎంపీవీ వైరస్ గురించి కొన్ని విషయాలు మనం భయపడాల్సిన అంశం కూడా ఉంది. ఏంటంటే ఇది కరోనా కంటే వేగంగా వ్యాప్తి చెందుతుంది. మాట్లాడుతుంటే తుంపుర్లు అన్నాం కదా, ఈ తుంపులు ఒక వస్తువును ముట్టుకుంటే ఆ వస్తువు నుంచి కూడా ఇంకొక వస్తువు, ఒక హెచ్ఎంపీవీ వైరస్ ఉన్న వ్యక్తి ఒక వస్తువు ముట్టుకుంటే ఆ వస్తువును ఇంకో వ్యక్తి ముట్టుకున్నాడు అనుకోండి, అతను కూడా సోకే అవకాశం ఉంది. సో హెచ్ఎంపీవీ వైరస్ వేగంగా ప్రపంచాన్ని వ్యాపించే అవకాశం ఉంది, కానీ లాక్డౌన్ వస్తుందా దీనివల్ల మన అనేది మాత్రం ఇంకా ఒక అంచనాకు రాని పరిస్థితి. ఇండియా ఎంతవరకు ఎఫెక్ట్ అయింది, ఇండియాలో భయాందోళన మొదలైంది, ఇండియా వణికిపోతుంది అనేది పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొంది ఇండియా. కరోనా లాంటి ముఖ్యంగా ఈ వైరస్ల విషయంలో ఉండాల్సింది గుండె ధైర్యం.
చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటే ఇట్లాంటి వైరస్లు కావచ్చు, ఇటువంటి వ్యాధులను ఎదుర్కోవాలంటే గుండె ధైర్యం ఉండాలి. ప్రతి వైరస్ని భయంగా, పెద్ద భూతంగా, అభూత కల్పనగా చూస్తే నష్టపోతాం, మన ఆరోగ్యాన్ని మనమే నష్టపోతాం. సో హెచ్ఎంపీవీ వైరస్ ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది అంటే హెచ్ఎంపీవీ వైరస్ లక్షణాలు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. హెచ్ఎంపీవీ వైరస్ వచ్చినప్పుడు గొంతులో మంటుంటుంది, జ్వరం ఉంటుంది, లైట్గా దగ్గుంటుంది, కళ్ళు మంతాయి, నీరసం ఉంటుంది, అలసట ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, జ్వరం, దగ్గు, జలుబు, తుమ్ములు, నీరసం, జ్వరం ఉంటుంది. ఎట్ the same time ఇది చాలా వేగంగా విస్తరించే అవకాశం ఉంది. దగ్గినా, మాట్లాడినా, తుంపుల ద్వారా కావచ్చు, గాలిలో కావచ్చు, ఒక వస్తువుని ముట్టుకోవడం వల్ల కావచ్చు, ఇది వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఇందులో జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు 14 ఏళ్లలోపు పసిపిల్లలు, అట్లాగే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు, అలాగే 60 ఏళ్ళు పైబడిన వృద్ధులు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది సహజమైన విషయం అందరికీ. ఇప్పుడే కొంత డాక్టర్లు చెప్తున్నారు ఇది సహజమైన విషయం. ఫ్లూస్కి ఏదైతే ట్రీట్మెంట్ ఇస్తామో, సాధారణంగా శీతాకాలంలో ఫ్లూ వస్తుంటుంది, ఆ ఫ్లూకి ఏ ట్రీట్మెంట్ ఇస్తామో హెచ్ఎంపీవీ వైరస్ కూడా అటువంటి ట్రీట్మెంటే ఇస్తామని చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ చైనా నుంచి ఒక వైరస్ వచ్చిందంటే దాని గురించి కొంత భయపడాల్సిన అవసరం అయితే ఉంది. అందుకనే దాని సరిహద్దు దేశాలన్నీ ఇవాళ జాగ్రత్తగా ఉన్నాయి, ముందుగా అలర్ట్ అయి ఉన్నాయి. అందుకే ఇండియా కూడా చాలా అలర్ట్ అయింది. ఇప్పటికే కేంద్ర ఆరోగ్య శాఖ దీనిపైన చర్చ మొదలుపెట్టింది. అన్ని రాష్ట్రాలు నోటీసులు ఇచ్చాయి, అన్ని రాష్ట్రాల్ని అలర్ట్ చేశాయి. ఎందుకంటే కరోనా కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు, ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకోవడంతో పాటు ఎంతో అభివృద్ధికి ఆటంకంగా మారింది కరోనా. ఒక 3 ఏళ్ల పాటు ఆర్థిక వ్యవస్థలన్నింటినీ, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నింటినీ చిన్న భిన్నం చేసింది, తలకిందులు చేసింది. సో హెచ్ఎంపీవీ వైరస్ కూడా అటువంటి ప్రమాదకరంగా మారే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే వుహాన్ రహస్యం ఏంటి అనేది, కరోనా పుట్టినప్పటి నుంచి వుహాన్లో జరిగిన రహస్యం ఏంటనేది ఇంతవరకు తెలియదు. కాబట్టి ఆ వుహాన్ రహస్యం ఇంకా అట్లే ఉంది. WHO వేసిన కమిటీ కూడా ఇంతవరకు ఏది నిగ్గు తేల్చలేదు. సో ఆ ఇష్యూ అలాగే కొనసాగుతున్న టైంలో మరో వైరస్ ఇప్పుడు బయటికి రావడం, ఎందుకంటే కరోనా కూడా ఇదివరకు ఉన్న వైరసే, దాన్ని బయో వెపన్గా మార్చింది చైనా అనే ఒక ఆరోపణ ఉంది. హెచ్ఎంపీవీ వైరస్ను కూడా అటువంటి మార్పులు జరిగాయా? హెచ్ఎంపీవీ వైరస్ను కూడా బయో వెపన్గా మార్చేందుకు చైనా ఏమైనా కుట్ర చేస్తుందా? అందుకే ఈ స్ప్రెడ్డింగ్ ఇంత వేగంగా ఉందా అనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇలా క్వశ్చన్స్ చాలా ఉన్నప్పటికీ మనకు తెలిసిన హెచ్ఎంపీవీ వైరస్ పట్ల ఇప్పటికైతే భయపడాల్సిన అవసరం లేదు. చాలా జాగ్రత్తగా ఉండండి, చేతులు కడుక్కోండి, చలి ఎక్కువగా ఉన్న చోట మొహానికి మాస్కులు పెట్టుకోండి. కరోనా టైంలో ఎటువంటి జాగ్రత్తలను అయితే పాటించామో, సబ్బులతో చేతులు కడుక్కోవడము, మనిషికి మనిషికి మధ్య భౌతిక దూరాన్ని పాటించడము, తుంపర్లు దగ్గులకి దూరంగా ఉండడం కోసం మాస్కులు ధరించడం వంటి చేశామో అవి మళ్ళీ చేయండి, నష్టం లేదు. ఒక హెచ్ఎంపీవీ వైరసే కాదు, ఇతర రోగాల నుంచి కూడా, అంటువ్యాధుల నుంచి కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇండియాలో లాక్డౌన్ ఉంటుందా మళ్ళీ అంటే, హెచ్ఎంపీవీ వైరస్ ఒకవేళ బయో వెపన్ అయిన ఉంటే, చైనా మళ్ళీ బయో వెపన్ లాగానే ప్రయోగించిందనే ఒక అనుమానాలు ఉంటే ప్రతి దేశం జాగ్రత్త పడుతుంది. అప్పుడు ఇండియాలో కూడా లాక్డౌన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. దాన్ని ఇప్పుడే మనం స్పష్టంగా అంచనా వేయలేం. సో HMPV virus పైన ముందు భయపడకండి, దాన్ని నివారించడానికి సబ్బు అనే అస్త్రం మీ చేతుల్లోనే ఉంది, దాన్ని ప్రయోగించండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.